నమస్తే. మన నాయకుల ప్రచార ధోరణి చూస్తే వెగటు పుట్టేట్టుగా ఉంది. ఒకళ్ళనొకళ్ళు అసహ్యంగా తిట్టుకోవడం, అసలు మనం నోటితో చెప్పలేని మాటలు మాట్లాడడం కోవడం, తిడితేనే గొప్ప అనుకోవడం, ఎంతో ఆదర్శంగా ఉండవలసిన వాళ్ళు, మనల్ని రేపు పరిపాలించవలసిన వాళ్ళు, మనకు ఆదర్శాలు నేర్పాల్సిన వాళ్ళు, గాంధీ మహాత్ముడు, నెహ్రూ అప్పుడు అలాంటివే చేసేవాళ్ళు. ఇట్లా బూతులు తిట్టుకోవడం ఏంటి, ఇట్లా దిగజారుడు ఇదేమిటి అని ప్రజలు, ఓటర్లు గమనిస్తున్నారు. గమనించరని కాదు, దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్తాను. తల విలువ నోరు చెప్తుంది అని అన్ని కథల్లాగే రాజుగారు వేటకెళ్తారు. వేటకెళ్ళి దారి తప్పుతారు. బాగా దాహం వేస్తుంది. తనంట పెద్దగా ఎవరు ఉండరు. ఒక మంత్రి, ఒక సేనాధిపతి, ఒక భటుడు ఉంటాడు. నీళ్ళు ఎక్కడైనా దొరుకుతుందేమో చూడు అని భటుడిని పురమాయిస్తారు. భటుడిని పురమాయిస్తే భటుడు వెళ్ళి అటు ఇటు వెతుకుతే దూరంగా ఒక చిన్న ఆశ్రమం కనిపిస్తుంది, గుడిసె లాంటిది. దాంట్లోకి వెళ్తే ఒక కళ్ళు కనిపించని ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఒరేయ్ ముసలోడా, మా రాజుగారికి దాహం వేస్తుంది, నీళ్లున్నాయా అని అడుగుతాడు భటుడు. భటుడిని భటుడిగా సంబోధించి, లేవు, మీ రాజుగారిని రమ్మను, గ్లాసు నీళ్ళు ఇస్తాను, తాగి వెళ్తారు అని ఆయన చెప్తారు. తర్వాత మంత్రి వెళ్తారు. మంత్రి తన రీతిగా సంబోధించి ఆయన్ను నీళ్ళు అడుగుతారు. తర్వాత సేనాధిపతి వెళ్తారు. సేనాధిపతిని సేనాధిపతిగా సంబోధిస్తారు ఆ ఋషి. తర్వాత రాజుగారే వెళ్తారు. వెళ్ళి, ఋషిగారు నాకు దాహం వేస్తుంది, దారి తప్పాను, కాస్త ఇన్ని నీళ్లుంటే ఇవ్వండి అని అడుగుతారు. అడిగితే రాజుగారిని, మహారాజా నా దగ్గర ఒక గ్లాసు నీళ్లు మాత్రం ఉన్నాయి, గ్లాసు నీళ్లు తాగండి అని రాజును రాజుగా సంబోధిస్తారు. నీ కళ్ళు కనిపించవు కదా, రాజును రాజుగా, భటుడిని భటుడిగా, మంత్రిని మంత్రిగా, సేనాధిపతిని సేనాధిపతిగా ఎట్లా సంబోధించగలిగావు అంటే, ఏమీ లేదు మహారాజా, తల విలువ నోరు చెప్తుంది అంటాడు ఆ ఋషి. మనం మాట్లాడేదాన్ని బట్టి మన సంస్కారం ఏమిటో తెలుస్తుంది, అర్థమవుతుంది. భర్తృహరి కూడా వాగ్భూషణం భూషణం అన్నారు. ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఈ ఎన్నికల ప్రచారం చూస్తే చాలా జుగుప్సాకరంగా, అసహ్యంగా కనిపిస్తున్నాయి. పార్టీలు ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, అన్ని పార్టీలు అంతే. ఇష్టం వచ్చినట్టుగా నోటికొచ్చిన మాట, పెద్ద చిన్న ఏదీ లేకుండా తిట్టుకోవడాలు తిట్టుకోవడాలు తిట్టుకోవడాలు, అది కూడా బూతులు, బండబూతులు, మనం సంస్కారవంతులు నోటితో కూడా అనలేని మాటలు, రాయలేని మాటలు మనకి ఎన్నికల్లో రోజు వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి. పంది, అద్దగాడిద, దున్నపోతు, ముళ్ళ పంది, బలిశావు, పందిలాగా బలిశావు, దున్నపోతులా తింటున్నావు, ఇవి మాటలు. ఇదే కాదు, ఇంకా పర్సనల్గా వెళ్ళి నువ్వు పొట్టివాడివంటే నువ్వు గడకొయ్యలాగా పెరిగావు, తాడి చెట్టులాగా పెరిగావు, నీ మెదడు మోకాళ్లల్లో ఉంది, అరికాళ్లల్లో ఉంది. ఇదే కాదు, మగవాడివా? మగవాడి అయితే మగవాడివైతే ఏమిటి? గాజులు పెట్టుకున్నావా? గాజులు తొడుక్కున్నావా? గాజులు తొడుక్కునే వాళ్ళు తక్కువ వాళ్ళనే నీకు నీచమైన మైండ్ సెట్ ఉంది. అది గాజులు తొడుక్కునే వాళ్ళు తక్కువ వాళ్ళ? గాజులు తొడుక్కునే వాళ్ళు ఇప్పుడు ఈ దేశాన్ని పరిపాలించలేదా? ఆ సంస్కారం మన మనసుల్లో ఉండాలి. ఆ సంస్కారం సంస్కారం ఏంటో తెలియాలి. మన ఓటర్ ఏమనుకుంటాడు, వీళ్ళ మమ్మల్ని పరిపాలించే వాళ్ళు అనుకోడా? తర్వాత ఏమో విపరీతమైన అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు. కించిత్ సంస్కారం కనిపిస్తుందా?